దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతోంది. టెక్నాలజీ పరంగా, నాగరికత పరంగా పాశ్చాత్య దేశాలతో పోటీ పడుతోంది. అయినా దేశంలోని కొందరు మూఢనమ్మకాలను వీడటం లేదు. తాంత్రిక పూజలు, గుప్తనిధులంటూ తవ్వకాలు, నరబలులు కొనసాగిస్తూనే ఉన్నారు. తాజాగా ఉత్తరప్రదేశ్లో ఘోరం చోటు చేసుకుంది. విద్యార్థులను అభివృద్ధి వైపు నడిపించాల్సిన విద్యాసంస్థ దారుణానికి పాల్పడింది. ఓ బాలుడిని బలి తీసుకుంది.
హత్రాస్ జిల్లాలోని రస్గావ్ గ్రామంలో ఓ ప్రైవేట్ స్కూల్లో రెండో తరగతి చదువుతున్న ఓ బాలుడు వారం క్రితం చనిపోయాడు. మీ అబ్బాయి అనారోగ్యంతో బాధపడుతున్నాడని హాస్టల్ నిర్వాహకులు సమాచారం ఇవ్వటంతో బాలుడి తండ్రి పరిగెట్టుకుంటూ వచ్చాడు. అయితే బాలుడిని స్కూల్ డైరెక్టర్ తండ్రి దినేష్ బాఘెల్ ఆసుపత్రికి తీసుకెళ్లాడని వార్డెన్ చెప్పాడు. దీంతో హాస్టల్ దగ్గరే వేచి ఉన్న బాలుడి తండ్రికి దినేష్ బాఘెల్ విషాద వార్త చెప్పాడు. ఆయన కుమారుడు చనిపోయాడని తన కారులో ఉన్న మృతదేహాన్ని అప్పగించాడు. అయితే కొడుకు మరణంపై అనుమానంతో బాలుడి తండ్రి కృష్ణన్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బాలుడి తండ్రి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని దినేష్ బాఘెల్ను విచారించగా పోలీసులకు పొంతన లేని సమాధానాలు చెప్పాడు. దీంతో అనుమానం వచ్చిన పోలీసులు దినేష్ను అదుపులోకి తీసుకుని తమదైన స్టైల్లో విచారించగా బాలుడిని తామే చంపినట్లు ఒప్పుకున్నాడు. స్కూలు అభివృద్ధి కోసం తాంత్రిక పూజలు చేశామని, వాటిలో భాగంగా కృష్ణన్ కొడుకును బలిచ్చామని వివరించాడు. హాస్టల్ నుంచి బయటకు వెళ్తుంటే బాలుడు ఏడ్చి కేకలు వేయటంతో కారులోనే చంపేసినట్లు తెలిపాడు. సెప్టెంబర్ ఆరున వేరే స్టూడెంట్ను బలిచ్చేందుకు ప్రయత్నించి విఫలమయ్యామని కూడా చెప్పాడు. ఈ ఘోరానికి పాల్పడిన స్కూల్ డైరెక్టర్, ఆయన తండ్రితో పాటు మరో ముగ్గురు టీచర్లను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.